శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ సంవత్సరము విశ్వవసునామ సంవత్సరము. ఈ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, రాబోయేటటువంటి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరి యొక్క గోచార ఫలితాలు, వాళ్ళ యొక్క రాసుల యొక్క వివరాలు ఏ రకంగా ఉంటున్నాయి, లాభ నష్టాలేంటి, సుఖదుఖాలేంటి, అదృష్ట యోగాలేంటి, మీ జాతకంలో గోచార ఫలితాలు అనేటటువంటి ప్రభావాలు ఏ రకంగా మీ మీద ఇంపాక్ట్ చూపిస్తున్నాయి, అందరూ కూడా గుర్తుంచుకొని ఇప్పుడు నేను చెప్పేటటువంటిది గోచార ఫలితాలు. గురువు యొక్క మార్పు వల్ల, శని యొక్క మార్పు వల్ల, రాహు కేతువుల యొక్క మార్పు వల్ల మనిషి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఏ రాశి ఏ స్థానంలో ఉంటే మీ రాశి నుంచి గురువు కానీ శని కానీ ఏ రాశిలో ఉంటే ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకునేటటువంటి ప్రయత్నం ఇప్పుడు మనం అందరం కూడా తెలుసుకుందాము. ఇప్పుడు శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. సింహరాశి వారికి ఈ సంవత్సరం గోచార ఫలితాలలో కనుక చూసుకున్నట్టయితే పదకొండవ స్థానంలో గురు సంచారము చాలా లాభదాయకమైనటువంటి సంచారము. ఈ సంవత్సరము సింహరాశి వారికి గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు. కానీ అర్ధాష్టమ శని వల్ల, అష్టమ శని వల్ల అంటే గురువు సింహరాశి వారికి శని అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అష్టమ శని అనేటటువంటిది కొంతవరకు ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. అలాగే ఎనిమిదవ స్థానంలో రాహు సంచారం కూడా వీళ్ళ యొక్క జాతకంలో నడుస్తూ ఉంది. కనుక ఏ రకమైనటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా పదకొండవ స్థానంలో గురు సంచారము సింహరాశి వారికి చాలా లాభదాయకమైనటువంటి విషయాల్లో ఉంటుంది. పదకొండవ స్థానంలో అన్నింటా లాభము, కీర్తి ప్రతిష్టలు, అలాగే తేజోవృద్ధి, అలాగే బల సంపన్నత ఇవన్నీ కూడా సమృద్ధిగా కలుగుతూ ఉంటాయి. అంటే చేయు పనుల యందు విజయం చేకూరుతూ ఉంటుంది. అన్ని రంగాలలో కాస్త లాభదాయకంగా నడుస్తూ ఉంటుంది. చేయు వృత్తి వ్యాపారాదులలో మంచి లాభాలు సంపాదిస్తూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాదులకు చాలా మంచి యోగకారకము అని చెప్పుకోవచ్చు. పదకొండవ స్థానంలో గురు సంచారము సింహరాశి వారికి కాస్త అవకాశాలు రావడానికి సినిమా రంగంలో కావచ్చు, రాజకీయ రంగంలో కావచ్చు, అన్ని రంగాలలో కన్నా ఈ సింహరాశి వారికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే కీర్తి ప్రతిష్టలు పొందుతూ ఉంటారు. పెద్దవాళ్ళ యొక్క ఆదరణ ఆప్యాయతలు పొందుతూ ఉంటారు. కుటుంబంలో సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది. పదకొండవ స్థానంలో ఈ యొక్క గురు సంచారం వల్ల కొంతవరకు ఈ యొక్క సింహరాశి వారికి మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. కానీ అష్టమ స్థానంలో శని సంచారం అనేటటువంటిది ఏమవుతుంది అంటే కనుక వచ్చేటటువంటి అవకాశాలను శని భగవానుడు ఆపేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అష్టమ స్థానము ఆరోగ్య భంగాన్ని సూచిస్తూ ఉంటుంది. కనుక ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. కుటుంబంలో భార్యాభర్తల మధ్య సఖ్యత తగ్గిపోయేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కోపము, ఆవేశము, తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా స్కిన్కి సంబంధించిన ఎలర్జీ, కడుపుకి సంబంధించినటువంటి ఇబ్బందులు, మైగ్రేన్ లాంటి ప్రాబ్లమ్స్ రావడము, అలాగే మెదడుకి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడము, గుండెకు సంబంధించినటువంటి ఇబ్బందులు జరగడము, ఇలాంటి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఇప్పుడు కనిపిస్తుంటాయి. కనుక ఆరోగ్యం వైపు కాస్త శ్రద్ధ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి అష్టమ శని కనుక కొంతవరకు డబ్బు వస్తుంది, కానీ అనవసరమైనటువంటి వాటికి ఎక్కువగా ఖర్చు అయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక అలాంటి వాటికి చాలా దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. పరస్త్రీ వ్యామోహం కానివ్వండి, లేదు అనంటే కుటుంబం మీద కాస్త తక్కువ చూపు ఉండడం కానీ ఇలాంటివి మానుకునే ప్రయత్నం చేయండి. అది ఎనిమిదవ స్థానంలో రాహు సంచారం వల్ల కూడా మద్యము, జూదము, పరస్త్రీ వ్యామోహము, ఆరోగ్యం పట్ల శ్రద్ధ లేకపోవడము, అకాల భోజనము చేయడము, చెడు వైపు ఎక్కువగా మక్కువ చూపడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. కనుక ఈ సంవత్సరము సింహరాశి వారికి గురువు బాగా ఉన్నప్పటికీ శని రాహుకేతువులు బాగా లేరు కాబట్టి వీలైనంత వరకు మధ్యమ ఫలితాలు ఉంటాయి, మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంత హై అని చెప్పుకోలేము, అంత లో అని చెప్పుకోలేము, మధ్యమ ఫలితాలు ఉంటాయి. కనుక కాస్త ఆచితూచి అడుగు వెయ్యండి, గుడ్డిగా ఎవరిని నమ్మకండి. అందులోనూ ఈ యొక్క ఈ సంవత్సరము శని బాగా లేడు కాబట్టి మనము చేయనటువంటి తప్పులకు కూడా శిక్ష అనుభవించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక అనవసరమైనటువంటి విషయాల్లో అస్సలు కలుగజేసుకోకండి. ఈ సంవత్సరము ఈ యొక్క సింహరాశి వారికి మధ్యమమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి మీరు ఈ సంవత్సరం అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. అరిష్ట నివారణ తంత్రయాగం సామూహికంగా బాసర క్షేత్రం నందు మా పీఠమునందు చాలా అద్భుతంగా ఆ రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది కాబట్టి మీనరాశిలో ఆ రోజున మీనరాశి షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము, సూర్యగ్రహణం యొక్క ప్రభావము ఈ సింహరాశి వారి మీద ఏర్పడుతుంది కాబట్టి తప్పకుండా ఆ రోజున బాసర క్షేత్రానికి వచ్చి అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. అవభృత స్నానంతో పాటు అరిష్ట నివారణ తంత్రయాగం చేయించి ఆ రోజున మీకు ఒక శివశక్తి స్ఫటికలింగాన్ని అందిస్తాను. ఆ శివశక్తి స్ఫటికలింగానికి ప్రతిరోజు పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు శుభము లాభముతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుంది. ఇది సింహరాశి వారి యొక్క జాతక పరిహారాలు. అదే రకంగా ఈ సింహరాశి వారు వీలైనంత వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. ప్రతి సంవత్సరము ఉగాది రోజున మనకేంటి అంటే గురువు యొక్క గ్రహము శని గ్రహము యొక్క ప్రభావము తీవ్రమైనటువంటి ప్రభావం మనిషి మీద పడేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక ఈ సంవత్సరము గురువు మరియు శని రెండు గ్రహాల యొక్క మార్పు జరుగుతూ ఉంటుంది. కనుక ఈ సంవత్సరము పదమూడవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ తారీఖు రోజున గురువు మిథునంలోకి, అలాగే ఈ యొక్క ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున శని మీనంలోకి అడుగు పెట్టేటటువంటి సమయం. కనుక ఈ యొక్క ద్వాదశ రాసులలో ఏ ఒక్క గ్రహం మార్పు చెందినా కూడా దాని యొక్క ప్రభావం ద్వాదశ రాసులు పన్నెండు రాసుల మీద ప్రభావం అనేటటువంటిది సూచిస్తూ ఉంటుంది. కనుక ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరం అంతా కూడా మీకు దేని మీద లాభదాయకంగా ఉంటుంది, వృత్తి వ్యాపార రంగాలలో ఎలాగా ఉంటుంది, అలాగే సినిమా రంగం వాళ్లకు, రాజకీయ రంగం వాళ్లకు ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మనం గోచార ఫలితాలలో తెలుసుకుందాము.